సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. బెయిల్ వచ్చిన మరుసటి రోజే మంత్రి పదవా, ఇదేంది అట్టెట్లా ఇస్తారు అనేది సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. డిఎంకే నేత సెంథిల్ బాలాజీ కేసులో సుప్రీంకోర్టు ఆశ్చర్యం. అవినీతి కేసులో బెయిల్పై విడుదలైన డిఎంకే నేత సెంథిల్ బాలాజీ కొద్ది గంటల్లోనే తమిళనాడు ప్రభుత్వంలో మళ్ళీ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంపై, కొద్ది గంటల్లోనేట బెయిల్పై విడుదలైన వెంటనే మంత్రి పదవిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టడంపై సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అసలు అక్కడ ఏం జరుగుతుందని ప్రశ్నించింది. ఈ కేసులో సాక్షులందరూ ఖచ్చితంగా ప్రభావితం అవుతారన్న సందేహాలు అందరినీ లోను కలిగిస్తాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సెంథిల్ బాలాజీకి బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఇచ్చిన తీర్పును రీకాల్ చేయాలంటూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు సోమవారం విచారిస్తూ పై వ్యాఖ్యలు చేసి ఈ విధంగా వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో తదుపరి విచారణ డిసెంబర్ 13కు వాయిదా వేసింది. అతడి బెయిల్ రద్దు గురించి మళ్ళీ విచారణ జరిపేది లేదు. బెయిల్ రద్దు గురించి, బెయిల్ వచ్చింది కదా, ఇక మళ్ళీ రద్దు గురించి విచారణ జరిపేది లేదు. కానీ సాక్షులు ప్రభావితమవుతాయనేది పరిగణలోకి తీసుకొని మళ్ళీ విచారణ జరుపుతామని ధర్మాసనం పేర్కొందన్నట్టు. 49 ఏళ్ల సెంథిల్ బాలాజీ 4 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. 2011-15లో రవాణా మంత్రిగా పనిచేసిన అతడిపై అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో సెప్టెంబర్లో బెయిల్ లభించిన మరుసటి రోజే స్టాలిన్ సర్కార్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఈ బాలాజీ. ఏ బాలాజీ? సెంథిల్ బాలాజీ. అట్లా ఉంది పరిస్థితి. సో ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆశ్చర్యం వ్యక్తం చేసినారు సుప్రీంకోర్టు. అట్లా.